अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स ट्वेंटी फोर न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
ఈరోజు క్రిస్మస్ సందర్భం ఏమంటే, నిన్న ప్రస్తుత ప్రస్తుత ఎమ్మెల్యే గారు మొన్న ధర్నా ఎందుకు చేసారు అని మాట్లాడారు. ధర్నా ఎందుకు చేసినంటే, కాళేశ్వరం అంటే కాళేశ్వరం గురించి, కాళేశ్వరం అంటే ఏందో మీకు కూడా తెలుసు. ఇంటర్నేషనల్ డిస్కవరీ ఛానల్ ఒకటి ఉండదు, అది ఎంత పెద్ద రాష్ట్రం మీకు అంత గుర్తు. కాళేశ్వరం గురించి సుప్రీంకోర్టు న్యాయమూర్తులు ఏమన్నా తెలుసు, హైకోర్టు న్యాయమూర్తులు ఏమన్నా తెలుసు, అంతా మీకు తెలుసు. ఆ విషయం చెప్పడానికే ధర్నా చేసి ఆ విషయం చెప్పినాం. ఇంకోటి ఏంటంటే, మేడిగడ్డ కాళేశ్వరం అంటే ఏంటి, మేడిగడ్డ అంటే అందులో ఎంత, అవన్నీ చాలాసేపు అయితే చెప్పడానికి అది చెప్పని చేశాం. సరే, దాంట్లో ఏదో పొరపాట్లని పీసీ ఘోష్ మాజీ సుప్రీంకోర్టు న్యాయమూర్తిని నియమించాడు, ఏకసభ్య కమిషన్ నియమించాడు. కమిషనర్ గారు రిపోర్ట్ ఇచ్చారు, చర్య తీసుకోమని. చర్య తీసుకున్నాలే కదా, చర్య తీసుకున్నా తీసుకో, రిపోర్ట్ ఇచ్చిండు కదా, చర్య తీసుకోండి. పోనీ అసెంబ్లీ పెట్టి చర్చిద్దాము, మంచి అసెంబ్లీ పెట్టి చర్చిద్దాం అన్నావు కదా, చర్చించామన్నారు. మరి అసెంబ్లీలో దానికి హరీష్ రావు గారు ఆధారాలతో పేపర్లతో సుప్తంగా చెప్పినప్పుడు మీరు ఎందుకు అడ్డపడుతున్నారు? చర్చ అన్నప్పుడు అన్ని వివరంగా జరగాలి కదా, ఎందుకు అడ్డుపడ్డారు? అదేవిధంగా మీ మిత్రపక్ష అక్బరుద్దీన్ ఓవైసీ ఏం మాట్లాడి మీకు అంత చూసారు, దాని గురించి మాట్లాడాను. మరి ఎందుకు చేస్తున్నారని అది మాట్లాడు, దానికి ధర్నా ధర్నా చేసినాం. మీరు పీసీ ఘోష్ ఇచ్చింది ఎందుకు తీసుకుంటలేదు చర్య, మేము తీసుకుంటలేదు. మరి అక్కడ చర్చ ఎందుకు, చర్చ సందర్భంగా ఎందుకు అందరు మాట్లాడిస్తలేరు అన్నారు, దాని కొరకే ధర్నా చేసినాం. ఇక సిబిఐకి ఇచ్చిండా అది మేము వద్దనలేము. అప్పుడేమో సిబిఐ బీజేపీ జేబు సంస్థలు ఉన్నాయి కదా, మళ్ళీ ఈయన ఎప్పుడు ఎట్లా చేస్తారు, అయ్యే సంస్థ అయింది, వాళ్ళే చెప్పాలి దానికంటే. ఇంకో విషయం ఏమన్నాడంటే, అయ్యవారిపల్లె అయ్యవారిపల్లె తంగెలపల్లి దగ్గర బ్రిడ్జిలు బిల్లులు ఇవ్వలేదు, బిల్లులు ఇయ్యక ఆలస్యమైన అన్నారు. బిల్లులు అనేది మీరు అంతా చూస్తూనే ఉన్నారు. అప్పుడు రెండు సంవత్సరాలు కరోనా వరుస వచ్చింది. కరోనా వచ్చుకోవాల కొద్దిగా బిల్లులు లేట్ అయిన మాట వాస్తవం, బిల్లులు లేట్ అయిన మాట వాస్తవం. మా మళ్ళీ అధికారం వచ్చేటి ఎప్పుడు అయిపోవు పనులు, మళ్ళీ అధికారం వచ్చేటి ఎప్పుడు అయిపోవు, కానీ బిల్లు లేట్ అయిన మాట వాస్తవం. అంటే తొలుత నుంచి అయిన సంప్రదాయం ఏంది, కాంగ్రెసు శాంక్షన్ అయిన పనులను తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చి తెలుగుదేశం చేసి, తెలుగుదేశం టైంలో శాంక్షన్ పనులు కాంగ్రెస్ చేసింది, కాంగ్రెస్ శాంక్షన్ పనులను మిగిలితే టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా చేసింది. అది సంప్రదాయం, ప్రజల సొత్తు, అది డబ్బులు ప్రజల సొత్తు ఇవ్వాలి. దాని గురించి వివరంగా చెప్తా మళ్ళీసారి. ఆ పనులు ఏంటివి, ఎవరేం చేసారు, ఎవరి ఎట్లా అయింది, అవన్నీ వివరాలు తర్వాత చేస్తా, చెప్తా మీకు అందుకే వివరంగా చెప్తా ఒకసారి. ముఖ్యంగా అసలు పాయింట్ కొత్త ఏంటంటే, చెడు పనులు చేసేటోళ్ళు కానీ తప్పుడు పనులు చేసేటోళ్ళు కానీ ఏం చేస్తారంటే వాళ్ళ తప్పులు దా దాపే దా దాచిపెట్టేందుకు, తప్పులు తన నుంచి వాళ్ళ మంచి దృష్టి మళ్ళించేందుకు ఇతరుల మీద నిందలేసే అలవాటు పడతారు, ఇతరుల మీద నిందేస్తారు. కానీ నేనంటే ఒక పదవికి పేదోడైనా రావచ్చు, ధనికుడైనా రావచ్చు. కానీ ఆ పేదోడు కానీ ధనికు ధనికుడు కానీ వాళ్ళు ఏ విధంగా సంపాదించారో అది బయట పెట్టాలి, బయట చెప్పుకున్నారు, దానికి సమాధానం చెప్పాలి. గత ఎలక్షన్లో కూడా మీరు చూస్తే ఎన్నో ఎలక్షన్లు చేసిన కదా, ఏ ఎలక్షన్లో పోయినా వాళ్ళు నేను మర్చిపోతే కూడా మర్చిపోవచ్చు, కానీ ఏ ప్రత్యర్థిని అని ఎవరి గురించి అయితే నేను మాట్లాడలేదు. ఇవన్నీ మర్చిపోతే మీరు చెప్పాలి. నేను ఎప్పుడైనా ఎలక్షన్లో మాట్లాడితే మాట్లాడాలంటే నా గురించి నేను ఏ పనులు చేసినా ఏ పార్టీ పార్టీల గురించి మాట్లాడతా. మీరు ఎప్పుడైనా గమనించి మా చిన్నప్పటి నుంచి ఎంపీ, ఎంపీటీసీ, ఎంపీపీ అన్నీ చేసుకుని ఎంపీసీ అన్నీ చేసుకుని ఎప్పుడు కూడా ఎవరిని విమర్శించడం గమనించండి మీరు. కానీ వీర్లపల్లి శంకర్ గారు గత ఎలక్షన్లో నేను ఆస్తులు సంపాదించిన, డబ్బులు సంపాదించిన అని అన్నాడు. ఆస్తులు సంపా ఆయనే పేరు పెట్టాను, ఆస్తులు సంపాదించి డబ్బులు పెట్టి డబ్బులు సంపాదించి అన్నాడు. అది దాని గురించి మాట్లాడాలి, దా తప్పే చెప్పాలి. అది ఆస్తులు ఎట్లా సంపా నేను చెప్పాలి, ఆయన చెప్పాలి. ఏంటంటే నేను చెప్పాలి దానికి సమాధానం, ఆయన కూడా ఆయన చెప్పాలి. ఆయన సర్పంచ్ కాకముందు ఆయన సర్పంచ్ కాకముందు ఆయన ఆస్తులు ఎంత, వాళ్ళ పెద్దలు ఇచ్చిన ఆస్తి ఎంత. మేము సర్పంచులు ఇతర పదవులు కాకముందు మా పెద్దల ఆస్తులు ఎంత, మేము సంపాదించింది ఎంత. ఎక్కువ సంపాదిస్తే ఆయన సమాధానం చెప్పాలి, ఎక్కువ సంపాదిస్తే నేను కూడా ప్రజలకు సమాధానం చెప్పాలి. ఇట్లా సంపాదించా, కష్టపడి సంపాదించినా అవన్నీ చెప్పాలి, ఏ విధంగా సంపాదించాను, మంచి సంప్రదాయం కదా అది చెప్పుకునాలి. ఆయన ఏమన్నాడు, నాకు తొలుత మీకు ఇండ్లు ఎక్కడ పోయినాను, ఇండ్లు ఎక్కడ, నీకు ఇండ్లకి వెళ్ళ ఈయనకి ఇంత బిల్డింగ్లు ఎట్లకి వెళ్ళి వచ్చినాయి అన్నాడు. మీరు అన్నీ బాగా ఇండ్లు ఎక్కడికి వెళ్ళి వచ్చాయి, మాకు ఇండ్లు ఇప్పుడు కాదు, ఆయనకి ఎప్పుడు వచ్చినాయో చెప్ప ఆయన చెప్పాలి. కానీ మా మా పెద్దలకే మా ఆయన గారికి నా మా మా నడువులే మా గ్రామం నడువులే బిల్డింగ్ మాకు అంటే బంగ్లా అంటారు చూడు, బంగ్లా. దాని తర్వాత ఏర్పడిన తర్వాత మా పెద్ద మద ఏమంటారు దాన్ని మీడియం మదర్ పెద్ద ఇల్లు ఉండేది. దాని స్థానంలో ఇప్పుడు ఇల్లు కూడా ఎమ్మెల్యే కాకముందు కట్టింది. ఇప్పుడు ఇల్లు కూడా ఎమ్మెల్యే కాకముందే మా పెద్దల నాన్న నుంచి బిల్డింగ్లు ఉండేవి. రెండోది ఏమంటే అరే అది ప్రచారమైన ఊళ్ళో మేము పెద్ద పట్టించుకోవాలంటే అది వచ్చింది కష్టం, అది తప్పు. ఒక ప్రొసెసర్ అంటాడు నువ్వు సర్పు చేయమంటారు.
అయితే కాళ్ళు ఎట్లకెళ్ళి వచ్చినాను, కాళ్ళు నేను వాడుతున్నా కాళ్ళు కాళ్ళు ఎట్లకెళ్ళి వచ్చాను మరి నీకు ఎట్లకెళ్ళి వచ్చి చెప్పాలి. కానీ అదే ఊరికి మేము పోయేది, ఎడ్ల బండ్ల మీద పోయినాం. సవారి బండ్లు అంటే గజ్జల బండ్లు ఉంటాయి చూడు, సవారి బండ్ల మీద తిరిగినాం, సైకిల్ మీద తిరిగినాం, సైకిల్ మోటార్ల మీద తిరిగినాం. ఎమ్మెల్యే కాకముందు క్వాలిస్ బండి ఉండేది మాకు, డిజైర్ కారు ఉండేది, నల్ల కారు, ఇన్నోవా కారు, పచ్చ కారు ఉండేది. అంతకుముందే ఎమ్మెల్యే కాకముందు అది. ఇప్పుడు తెల్ల కార్లు, ఇప్పుడు నేను ఫార్చునర్ వచ్చినాయి కదా, అవి ఎట్లకెళ్ళి తెచ్చినావు అని అడిగి మంచిది అడిగినావు అంటే తెలుసుకో. నేను నా తన ఎస్బీఐ బ్యాంక్ ఖాతాను మీకు ఇస్తే అది కార్యాలు అవన్నీ చూస్తూ చూపిస్తాను. నేను నాకు నా ఖాతాలకు నేను పంట పండించింది కూడా వస్తుంది ఎంత అని, నా జీతం ఉంటుంది, జీతం ఎంత అది వస్తుంది. అవి కలిపే నేను బ్యాంకులో లోన్ లోన్ తీసుకొని కాళ్ళు ఇచ్చినాయి మొత్తం ఏ టు జెడ్ నాకు ఖాతా నీకు మీకు నెంబర్ ఇస్తే మొత్తం నా చరిత్ర అంతా అందులోనే ఉంటుంది ఆ ఖాతానే. నా ఏటీఎం అది కదే ఏటీఎం కార్డు నేను అప్పులు తీసుకున్నా నా జీతాన్ని కట్టాయి కట్టినా అంతా సంపాదించుకుని ఏమంటానా నాకు వాడు కారు దానం ఇచ్చింది కాదు, ఓడి తాను రూపాయలు అడగలేదు. ఏమంటాను నేను. తర్వాత ఏమన్నానంటే భూములు ఎట్లకెళ్ళి వచ్చినాయి అన్నాను. భూములు చెప్పండి సార్, భూములు ఎట్లకెళ్ళి వచ్చినాయి. ఆయనకి ఎన్ని భూములు ఉన్నాయో ఆ పదవి ఆ సర్పంచ్ ఆయన చెప్పాలి, ఇప్పుడు ఎన్ని ఉన్నాయో ఆయన చెప్పాలి. మా నాయన వంద ఎకరాలకు పైన భూమి సంపాదించాం, వంద ఎకరాలకు పైన భూమి. ఇక్కడనే ఆయన మురళీధరుడు ఈ లుల్లా ఈ లూళ్ళనే మా ఊరు పక్కనే ఉంటుంది, లూళ్ళనే డెబ్బై దా దాదాపు డెబ్బై ఎకరాల భూమి ఉంటుంది. ఏదంటే సర్వే నెంబర్ నూట ఎనిమిది, నూట తొమ్మిది, నూట పది, నూట నలభై మూడు మల్రెడ్డికొండ డెబ్బై ఎకరాల భూమి మారుదాన్ని.
నూట నలభై మూడు. అవును.
మా ఊళ్ళో యాభై ఎకరాల పైన భూమి మా ఊళ్ళో ఉన్నది. సర్వే నెంబరు రెండు నూట అరవై నూట నలభై రెండు బై ఇరవై నాలుగు నూట నలభై రెండు బై నూట నలభై రెండు బై నాలుగు నూట నలభై రెండు బై ఇరవై తొమ్మిది ముప్పై ఏడు మొన్న పుర యాది రాకూడచ్చు కొన్ని తెచ్చినాయి. ఇంకోటి వెంకటంబాయి ఉండేది ముప్పై పురువని బావి ఉండేది మాకు. దాంట్లో నలభై రెండు నూట పది నూట పదకొండు బై ఒకటి నూట పదకొండు బై రెండు నూట పంతొమ్మిది కుమరోళ్ళ తనకున్న నూట పదిహేడు రేగడి తొంభై మూడు తుర్కోళ్ళ తనగా నూట ముప్పై ఆరు సర్వే నెంబరు. తర్వాత మా నాయన చిన్న చిన్న తర్వాత కూడా తర్వాత కూడా కొన్ని భూములు కొన్నాడు. అయితే మా నాయన సంపాదించి నాకు ఇచ్చిన దాంట్లో మా నాయన ఇచ్చిన కాక మా అమ్మ కూడా మా అమ్మ చెల్లెలు ఆవులేనే ఉంటుంది. ఆమె పిల్లలు లేకపోతే తలా ఇంత ఇచ్చింది, మాకు కూడా భూమి ఇచ్చింది. మా ఇద్దరు అన్నాడు పదకొండు ఎకరాల భూమి ఇచ్చింది. వాళ్ళు ఇచ్చిన భూములు కూడా నేను నిలుపుకో కొంత అమ్మి నాన్న అవన్నీ చెప్తా ఎంత అమ్ముకున్నా నేను సంపాదించలే. మా నాయన వాళ్ళు ఇచ్చిన భూమి కన్నా వాళ్ళు ఇచ్చిన దాంట్లో నేను అమ్ముకున్నా. నేను నేను మా మా నాయన తెచ్చినాక ఒక గుంట భూమి కొనలేదు, నేను ఎమ్మెల్యే అయినాక ఒక గుంట కూడా షాద్నగర్ ఒక గజం భూమి కూడా కొనలేదు తెలుసుకోండి. షాద్నగర్ ఒక గజం భూమి కూడా నాకు మీరు ఉంటే అడుగు తెలుసుకోండి.
మరి మీరు ఎట్లా కొన్నారో చెప్పాలి. మా నాన్న భూములు కాక మీరు అక్కడ తెలుసు, మా చుట్టుముట్టు తండలు, తండలల్లా ఊళ్ళల్లా అప్పుడు తినే ధాన్యం ఇచ్చేది, డబ్బులు కూడా ఇచ్చేది. నువ్వు ఒకసారి వసూలకు పోయేది, అది ధాన్యం వసూలకు పోతే చిన్న చిన్న పండ్లు తినబెట్టేది తమ్ముడు, పాలు చిన్న పాలు అట్లా ఇచ్చింది మా పరిస్థితి. మరి ఇదేందో నువ్వేందో చెప్పాలి. ఇంకోటి ఏంటంటే అనుకో మాట ఏమంటే బాగా మీరు మధ్యన బాగా మాట్లాడతారు, మీరు కూడా వినొచ్చు నేను చెప్పి మీకు బాగా గుర్తుంటుంది. పదేళ్ళల్లో కమిషన్లు తిన్నారన్నారు, మీకు తెలుసు, మీకు తెలుసు కమిషన్ తిన్నారు. నా జీవితంలో ఏ కమిషన్ తీసుకోలేదు, ఒక్క రూపాయి కమిషన్ ఏమంతా అని తీసుకోలేదు. మీరు తెచ్చుకొని మొత్తం నేను ఏ భూముల పంచాలు పెట్టి తహసీలు చేసి కమిషన్ తీసుకోలేదు, ఏ దందాలు చేసి కమి దందా చేయలేరు. నా జీవితం అంతా వ్యవసాయం మీద, నా జీవితం అంతా వ్యవసాయం మీద, నా ఫోన్ ఇక్కడ నా జీవితం అంతా వ్యవసాయం. నెలకు యాభై యాభై నాలుగు వేల రెండు వందలు వస్తాయి.
Photo photo
నాకు ఏ అలవాట్లు లేవు. వ్యవసాయంతో వ్యవసాయం ఇన్కమ్ వస్తుంది. నాకు వేరే చెడు అలవాట్లు లేవు, మా లేవు, మా ఇంట్లో లేవు, ఏ లేవు. మాకు డ్రైవర్ ఖర్చులు, తిరిగే ఖర్చులు, ఎవరికైనా ఇంత సాయం చేద్దామని గదే ఖర్చులు మొత్తం ఈ ఈ కాలం మొత్తం నా చరిత్ర మొత్తం అన్న. నా బ్యాంకులతో యుక్తం ఇస్తా, ఇంకా నాకు బినాములు ఉన్నా ఏమున్నా మొత్తం ఎంక్వైరీ చేసుకోండి. ఇంకోటి, నేను ఎన్నో పదవులు చేసిన, ఎన్నో పదవులు చేసిన పటేల్ పటవారి వ్యవస్థ అంటే ఏందో మీరు ఆలోచన చేసుకోండి. మీరు ఆ వ్యవస్థ ఎటువంటి ఎన్టీ రామారావు అయితే ఎంత తీసేసాడో తెలుసుకోండి. మీరు పటేల్ పటవారు చేసిన, ఎంతోమంది భూములు చేసిన, ఎన్ని భూములో తెలుసుకోండి, ఎంతోమంది భూములు చేసిన, ఒక్కడన్నా ఒక రూపాయి లంచం ఇచ్చిండా? బాగా తెలుసుకోండి, ఒక్కడన్నా ఒక రూపాయి లంచం ఇచ్చిండా అని భూములు చేసి. ఇంకోటి ముఖ్యంగా ఏంటంటే వాడు ఆన్ ఆన్ బ ఆన్ సర్వీస్, అప్పుడు బస్సు లేకుండా మాత్రం సర్వీస్ ఉండే, సర్వీస్ కిరాయి బస్సు పెట్టుకొని సర్వీస్ ఎక్కిండాడు. తెలుసుకోండి, ఏమైనా తెలుసుకోండి. ఒక్క రూపాయి అయినా లంచం ఇచ్చిండా? ఆన్ బస్ కిరాయి వాడు పెట్టుకొని ఎక్కిండా? నేను పెట్టినా వాళ్ళు పెట్టే వాడు పెట్టుకొని తెలుసుకోలేదు అది కూడా. మరి ఎట్లా అంటే అది నా నా జీవితం అట్లా గడిపి అట్లా చేసి నేను ఎంత నష్టం వచ్చింది. అదేవిధంగా ఆ వ్యవస్థ అట్లా ఎం ఎంపీపీ చేసిన, జెడ్పీటీసీ చేసిన, ఎమ్మెల్యే చేసిన, ఎవడన్నా చెప్తాడు అవినీతి జరిగితే ఆఫీసర్లు చెప్తాడు, అధికారులు చెప్తారు, అటెండర్లు చెప్తారు, ఎవరైనా చెప్తారు కదా. చేసింది ఎవరికైనా తెలియకుంటుందా? ఇచ్చినోడని చెప్తాడు కదా. ఇంత వేల జనాభాలో లక్షల జనాభాలు ఎవరైనా చెప్తాడు, ఎన్ని ఎన్నో పనులు చేసి తెలుసుకొని మీరు చెప్తాడు కదా. అట్లేందుకు అటెండర్లను నియమించిన నేను, ఎంపీకి అధికారం ఉంది నియమించిన. కొంతమంది చచ్చిపోవచ్చు. ఇప్పుడు మొన్ననే అయ్యప్ప కాలనీ పోయిన శంభు శివలింగమా ఇప్పుడు అటే షాద్నగర్ రిటైర్ షాద్నగర్ నుండి
Prabhulingam Prabhulingam
Prabhulingam ఆయన పోయి అడుగురు మీరే విలేకరులు పోయి.
మా మాకు తెలిసిన.
జాగ్రత్త.
కానీ ఏడు చింతగూడ పడినాడు తర్వాత వాడిని అడుగు, నీతి అందు నాకు చెప్తాడు. మేము అటెండర్ అంతా అందరు కూడా అటెండర్లకు, కానీ వాడు బతుకున్నాడు కానీ వాడిని అడుగుడు ఎంత నీతిగా ఉన్నా మనం ఎట్లా అపాయింట్మెంట్ చేసామో అడుగుడు. టీచర్లు కూడా రికో కొంతమంది నేను పై జిల్లా పరిషత్ చేసి కూడా టీచర్ పోస్ట్ ఇచ్చిన వాళ్ళను అడుగురి వస్తుంటాయి కదా. ఎల్టీసీగా వచ్చినప్పుడు అవన్నీ ఎంపీపీకి అంత అది కమిషన్ ఇస్తారు కదా, వాళ్ళని తెలుసుకోండి. ఒక్క రూపాయికి ఇట్లా ఇవ్వడానికి ఇచ్చిరా అని తెలుసుకొని తీసుకున్నట్టు చెప్తారు కదా ఎవరన్నా, అధికారులు చెప్తారు కదా అందరూ. అట్లేందుకమ్మా అంతేందుకు అట్లా అధికారులను చెప్తారు, ఇచ్చినోడని చెప్తాడు, ఇంతమంది ఎవరని చెప్పుకుంటూ పోరు. నా ఇంకా పిఏ, నా తాన పిఏలు ఉన్నారు, గమనించండి, పిఏలు ఉన్నారు, గన్మెన్లు ఉన్నారు, వాళ్ళనే చెప్తారు కదా. నా దగ్గర చేసిన గన్మెన్లే నీ దగ్గర ఉండరు, నా దగ్గర చేసిన పిఏ నీ దగ్గరనే ఉండడు, పిఏ ఉండడు. హైదరాబాద్ ఆయన తెలుసుకో, వాళ్ళు నన్ను తెలుసుకో, ఆయన ఒక్క రూపాయి అంత లంచం తీసుకో అది తెలుసుకో, తెలుసుకునొచ్చు కదా. ఒక మీరు అనేటప్పుడు తెలుసుకొని నేను మాట్లాడితే బాగుంటుంది. నేను ఇంకో విషయం మాత్రం, కొడుకులు కొడుకులు సంపాదించిన అంటారు, కొడుకులు సంపాదించి అంటారు కదా. కొడుకులు కాదు, నా భార్య కానీ ఎవరే కానీ ఇదే కానీ నేను వాళ్ళకి ఒక రూపాయి ఇచ్చిన, వాళ్ళ రియల్ ఎస్టేట్ చేయమని చెప్పిన. చిన్న ఆయనేమో సాఫ్ట్వేర్ ఇంజనీర్, భార్య భర్త సాఫ్ట్వేర్ ఇంజనీర్, వాళ్ళ అత్తగారు మంచిగా ఆయన చేసుకోవడం లేదు. పెద్ద ఆయన ఎమ్మెల్యే కాకుండా నేను జడ్పీటీసీ అప్పుడు హైదరాబాద్లో షాప్ బిజినెస్ చేసిన కోటిలా దాంట్లో లాభం వచ్చింది. అప్పుడే హైదరాబాద్లో రెండు ఇల్లు కొన్నాడు. ఇప్పుడున్న ఏది కర్మన్ గారి దగ్గర ఉన్న ఇల్లు ఒకటి ఆడ అందరికీ తెలుసా, నాకు తెలుసా. ఆడ ఎమ్మెల్యే అప్పుడే కొన్నాడు ఆయన, ఎమ్మెల్యే కాకముందే వెంకటేష్ భూమిలో బేరం అప్పుడే. ఒకసారి చెప్తున్నా, నేను జడ్పీటీసీ ఉన్నప్పుడు ప్రజాతానికి పోయి భూములు అమ్మకుండా బొమ్మలు అమ్మకుండా అని బాగా చెప్పాను నేను ప్రచారం చేసి. ఒకసారి నేను బావి కాడ ఉన్నా, ఇక్కడ ఇల్లు మా తండాలో మాకు ఆ నుంచి మేము పైసలు తీసుకోమని బాగా ఏ పనులైనా మా దానికి వస్తారు. ఏనాడు వచ్చి ఇక్కడ వస్తే ఇంటికి పోతే ఆడికోసం, ఆడిపోతే ఇంటికి పోతే ఏం రా నా తానికే వచ్చేటోళ్ళు మీరు ఎందుకు వచ్చారు అంటే రవి పట్టే దానికి వచ్చామంటే, ఎందుకంటే భూములు అంతా చాలా ఇచ్చిన వాళ్ళని భూములు అమ్మకుండా మీరు ఏం చేయకుండా సార్ కంపల్సరీ పెడితే అమ్ముకొని అమ్ముకొని కట్టెలు అమ్ముకొని పోతే మీ దగ్గర జేబీ దొరుకుతుంది, ఆడ బతారా అని తిట్టి వెళ్ళగొట్టినా. ఎక్కడ వాళ్ళు వెళ్ళకుండా నాకు నాకు తెలియకుండా ఆ మెసేజ్ అయిపోయాయి. అట్లా నేను తిట్టినా, వాళ్ళకి ఏమైనా భూమి అమ్మని చెప్పినా, వాళ్ళకి సపోర్ట్ చేసినా, ఏమైనా తప్పు చేసి కే కోర్టుకు కేసులు వేసుకోవడం వద్దాను, తప్పులు చేసి ఉంటే వాళ్ళు ఇట్లా నేను దానికి వద్దంటే అనాలి. ఈ జాగ కూడా ఎమ్మెల్యే కాకుండా ఈ జాగ కూడా ఆయన మా కొడుకు ఉన్నది, ఇది ఎమ్మెల్యే కాకముందు సంగతి, ఇప్పుడు కొన్నా ఇంకా ఎమ్మెల్యే అయినా కొంటే ఆ ఎమ్మెల్యే పదవి ఉపయోగించి నేను దానికి ఒత్తాసు పలితే ఏ ఆఫీస్కైనా పోయి మా వాళ్ళకి సాయం చేయమని చెప్తే ఎవరికైనా చెప్తే అది తప్పు పట్టుది. ఎవరినో ఆఫీసర్ రమ్మని అంతేందుకు మీరు చెప్పున్నా.
నా నా వాస్తవం చెప్పిన పిఎల్ని అడుగురి, నా కొడుకులు వచ్చి నాతో మాట్లాడతారో తెలుసుకోండి, వాస్తవం తెలుసుకోండి. నా కొడుకులు వచ్చి నా ముందర మాట్లాడతారు, ఇదంటే అడుగుతారా తెలుసుకోండి. మీరు నా పెద్ద కొడుకు ఎంపీ పోయినాడు, ఆయనకు పనులు కావాలి మండలంలో. ఇప్పుడు వెంకటేష్ అని ఇప్పుడు లెక్చరర్ గారు, లెక్చరర్ గారు ఏమంటారు, కేఎల్ లక్ష్మీనారాయణ గారు, ఆయన తన చాయ్ తెలుసు.
కేరళ చిన్నగారి లక్ష్మారెడ్డి.
వాళ్ళకే చిట్టి ఇచ్చి నా ముందర అడిగిపోయింది, వాళ్ళని బతిలాడితే ఇది చెప్పి ఇది చెప్పి ఇప్పటి తెలుసుకొని నా ముందర వచ్చి అడుగుతారా వాళ్ళు? నేనేమైనా పని తప్ప నేను ప్రోత్సహిస్తానో మీరు తెలుసుకోండి. మరి అందరు బిజినెస్ చేస్తే వాళ్ళు చేసినారు తప్ప, వాళ్ళు చేసుకోలేదు తప్ప, తప్పుంటే కేసులు అయిపోయింది. అందరు చేసుకునవచ్చు, వాళ్ళు చేసుకోవద్దా? నేను చేసుకోమని నేను చెప్పలే, ఎందుకంటే నేను వ్యతిరేకం కాబట్టి చెప్పలేను. రియల్ ఎస్టేట్ కూడా నేను వ్యతిరేకం, ఎందుకంటే భూములు పేలైపోతాయి. కానీ వాళ్ళు చే చేసుకుంటారు, చేసుకుంటే దాన్ని తప్ప, తప్పులుంటే కేసులు వేయించాను. నేను నా జీవితంలో నా జీవితంలో ఒక్క రూపాయి అంతా లంచం తీసుకోలేదు. ఎమ్మెల్యే ఒక గుంట భూమి సంపాదించలేదు. ఏ విచారణకైనా సిద్ధం నేను, ఏ శిక్షకైనా విచారణ సిద్ధం నేను, ఏ విచారణకైనా. మీరంతా ప్రజలకు పోయి తెలుసుకోండి, నేను కాదంటలేను. కానీ ఏమైందంటే ఇప్పుడు మొన్న అన్నాడు చూడు, ఆయన శుద్ధ పూస లేక హరిచంద్రులు లేక మాట్లాడుతుండే. నిజమే, శుద్ధ పూస లేక మాట్లాడుతుండే తప్పు పని చేసినప్పుడు శుద్ధ పూస లేక మాట్లాడతారు, హరిచంద్రులు లేక మాట్లాడతారు, ఇతరులు దొంగలు అంటారు, వాళ్ళు శుద్ధ శుద్ధ పూసలమే అని చెప్తారు. కానీ దానికి విచారణ ఉండాలి. ఏంటంటే ఒక కమ ఓ మంచి విచారణ కమిటీ ద్వారానే విచారణ చేయించి వాళ్ళ బండారం బయటపడితే మాత్రం నిజం తెలిస్తే ప్రజలకు తెలిసిపోతాయి. వాళ్ళ విషయాలు బండారం బయట పెట్టాలని ఓ విచారణ కమిటీతో విచారణ చేయించుకున్నారు. అందుకొరకు నేను ఏంటంటే ఈ మన కాన్స్టిట్యూన్సీ ఎవరు లీడర్లు కానీ వాళ్ళు ముందుకు వచ్చే సరే మంచి అందరూ, ఎందుకంటే ప్రజలకు నూతన సంప్రదాయాలు సృష్టించాలి. ప్రజలకు ఏ లీడర్ ఎటువంటి సందేశం అంటే సరే వాళ్ళ ఇష్టం ఇష్టలేదు, వాళ్ళ ఇష్టం మనం అడగనికి రాదు, అడగనికి రాదు. కానీ నేను ఎవరి మీద ఆరోపణ చేస్తాను, నాకు ఎవడేందో నాకు వాళ్ళ గురించి నాకు తెలియదు. కానీ నువ్వు ఆరోపణ చేసినావు కదా, నువ్వు నేను ముందర వాళ్ళు ఎవరి సంగతి మన ఇద్దరం పోదాం, మన ఇద్దరం పోదాం. ఈడీ ఉంటారు, ఏసీబీ ఉంటుంది, ఇంకా ప్రభుత్వ రంగ సంస్థలు ఏందో ఉంటాయి, బాగానే ఉంటాయి, విజిలెన్స్ ఉంటుంది, అదేవిధంగా అన్ని గవర్నమెంట్లు ఉండవు. మనం పోయి రిక్వెస్ట్ చేద్దాం, మా మీద ఎంక్వైరీ చేపి రిపోర్ట్ ఇవ్వమంటే ఎంక్వైరీ చేద్దాం, చేయండి అంటే స్పీడ్గా రిక్వెస్ట్ చేద్దాం. అది కాదనుకో, అది సాధ్యమగల ప్రాజిబుల్ కాబట్టి ఏదో స్వచ్ఛంద సంస్థలు మంచి పేరునే ఉంటాయి,
ఎన్జిఓస్.
ఎన్జిఓస్ ఏదో మంచి పేరు వాళ్ళతో చేపించుకున్నాం. చేపించుకుంటే నేను చెప్పేలేదు, నువ్వు చెప్పేలేదు, ఆ ప్రజలకు తెలిసిపోతా ఎవడేంది అనేది, ఎవడు శుద్ధ పూస ఎవడు సత్యేంద్ర చంద్ర ప్రజలు తెలుసుకుంటే మనం చెప్పవలసిన అవసరం లేదు. దానికి రెడీగా దానికి రెడీగా అన్న మంచి సంతోషం.
అదేవిధంగా ఒకవేళ ఆయనకు ఆలస్యం అయితే అంతలో గల ఇంకా తొందరగా చేసుకుందాం అనుకో, అంతలో చెప్తే మాది ఎప్పుడైతే అది చెప్పి దానికి ప్రయత్నం చేద్దాం, నిజంగా చిత్తశుద్ధి ఉంటే దానికి ప్రయత్నం చేద్దాం. నువ్వు గవర్నమెంట్ నువ్వు ప్రయత్నం చేయి, మన ఇద్దరం పోయి బతిలాడదాం వాళ్ళని చేయమని. అందుకే అది ఒకవేళ లేట్ అయితే ఆలస్యం అయితే అంటే తొందరగా అంటే రసీదు తప్పితే మంచిది అనేది మేము వెంకటికి మా ఊళ్ళో రసీదు తప్పితే మంచిది. అది లేట్ అయితే అంటే భవానమ్మ గుడి ఉండదు, అమ్మవారి అనుకోదాం, ఇంకా రామేశ్వరం ఏ దేవాలయం అనుకోదాం, ఆ దేవుళ్ళ ప్రా పాదాల కాడ చేతులు పెట్టి ఆ దేవుళ్ళ మీద ప్రమాణం చేసి నువ్వెంత సంపాదించుకున్నావు నేను నువ్వు చెప్పాలి, నేనెంత సంపాదించావు నేను చెప్పాలి, నీ ఆస్తులు ఎంతో నువ్వు చెప్పాలి, నా ఆస్తులు ఎంతో నేను చెప్తా. అంటే ఏదన్నా ఏ అదనగా మంచిదా కాదు చెప్పు, అట్లైనా బయట పెట్టాలి, ఇట్లైనా బయట పెట్టాలి, ప్రజలకు తెలవాలి.
ఎవరిని మోసం.
కాబట్టి నేను ఏంటంటే ప్రజలు తోటి మేము విన్నవించేది ఏంటంటే గమనించాలంటే ఎవరు ఏంది మీరు తెలుసుకునాలి, ఎవరేం మాటలు ఏం మాట్లాడి తెలుసుకునాలి, తెలుసుకొని నిజమేందో అబద్ధమే తెలుసుకుని వాళ్ళు తెలుసుకుని చాలామంది ప్రజలకు తెలుసులే, ప్రజలకు తెలుసుకుంటారు తెలుసు. కాబట్టి ఆ విధంగా ప్రజలకు మనకు సంద ముఖ్య సందేశం పంపాలంటే ఈ విధంగా ముందుకు రావాలని కోరుతున్నాను నేను. అదేవిధంగా నేను కూడా ఇంతకుముందు కూడా మీకు కొంత తెలుసు అనుకుంటా, మీరు ఎవరైనా ఇంట్లో ఉంటారో లేరు, నాకు కారు పెట్టే అడుగుతూనే కారు పెట్టగలుగుతా, అన్నం పెట్టిస్తా, నా చుట్టుముట్టు ఊళ్ళకి అంతా పోయి ఎవరెవరికి ఏం పనులు చేసినో చూ అడుగురి, ఒక్క రూపాయి కూడా లంచం ఇచ్చినా తెచ్చుకున్నానని చెప్పిన మీకు మర్చిపోయినా చెప్పిన మాట అందరికి. ఇప్పుడైనా మీరు తెచ్చుకోండి, తప్పేమున్నది. అరే మేము ఇట్లుండా కూడా ఇప్పుడు అంటే వెనక కూడా అంటే చూడు నిజాయితీ మంచోడిని ఇట్లా ఆయన నిందలు మోపుతారు అని అంటారు అనేది. కాబట్టి అది మంచి సంప్రదాయం కాదు. ఇంక తటిమయ ఇన్ని రోజులు మేము కొత్తగా వచ్చారు సరే అభివృద్ధి మేము అటాంగ తలగ అటంగా తలకూడదు చేయండి చేయని అనుకున్నాం. ఆ అభివృద్ధి ఎవరే ఎవరు చేసిర్రు అవన్నీ ఆధారతో యుక్తంగా ఆధారాలతో యుక్తంగా చూపిస్తే ఎవరు చేసిర్రు, ఎవరు చేసే పనులకి ఎవరు టెంకాయలు కొడుతున్నారు, అవన్నీ తర్వాత చెప్తాం ఇక ఆ విషయం విషయం. ఎందుకంటే మళ్ళీ ఎండ గ్యాప్ అయితే తక్కువ వస్తుంది, అసలు తక్కువ అవుతాయి కాబట్టి తర్వాత చెప్తాం. అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఇంకేమంటే మీరు డౌట్ ఉంటే అడగండి.
నుంచి వాళ్ళు ఇట్లే ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టినా, ఎప్పుడు చేసినా, ఏ మీటింగ్లో పెట్టినా వాళ్ళు అదే ఆరోపణలు చేస్తున్నారు మాటి మాటికి. మరి ఇన్ని రోజుల నుంచి ఉంది, ఈ రోజే మీరు క్లారిటీ చేయడానికి కారణం?
చెప్తాను. ఈ ఈరోజు కాదు, సంవత్సరం రెండు సంవత్సరాలు నుంచి నేను సంవత్సరం రెండు సంవత్సరాలు అవుతుంది.
రెండు సంవత్సరాలు. ఇరవై ఒకటి నెల అవుతుంది.
ఇరవై ఒక నెల.
ఇరవై ఒకటి నెల.
ఇరవై రెండు సంవత్సరాల కింద ఇదే నారాయణ రెడ్డి చాలామంది పెద్ద మనుషులు అప్పుడు లీడర్లంతా జడ్పీసీ కాబట్టి వాళ్ళ ఇచ్చి క్లియర్ చెప్పారు, మేము సిద్ధము, మా ఎమ్మెల్యేగా సిద్ధము, ఒక్క రూపాయి కరప్షన్ చేసినా, ఎవరికేమైనా అన్యాయం చేసినా, పొరపాట్లు చేసినా, ఏ మీరు ఏ ఎంక్వైరీ చేయమంటే ఆ ఎంక్వైరీ చేసుకొని మేము సిద్ధం.
డిసెంబర్ డిసెంబర్
వాళ్ళే చెప్పారు. మీరే మీరే ఒక కమిటీ తయారు చేసి మీరే
చెప్తా అన్నిటికీ మేము తయారని చెప్పిన అప్పుడు అది చెప్తలే మళ్ళీ కాదు.
అప్పుడు ఆయన మందు తాగిండు చూడండి సార్.
అది కూడా అది కూడా చెప్తే క్లియర్ చెప్తా. ఒక్క చిన్న తప్పు ఏమంటే వాళ్ళు ఎవరు నా పాలోడు ఎవడా నేను నాకు సంబంధం లేదు, వాడు వేరోడు, వానికి సాయం చేయబోయినా అలా నా ఖిలాఫ్ ఎవడు యాదయ్య యాదయ్య పాలోడు, వాడు నా యాదయ్య పోయి అడుగు ఏమని తప్పని వానికి సాయం చేయబోయినా వాళ్ళు జర అవన్నీ చాలాసేపు అయితే ఓ ఎకర పొలం అంత పొలం అంతా ఎక్కువ ఆడడానికి చూస్తే అట్లా అన్న ఎందుకు ఆడతారు వాళ్ళని ఆడినా వాళ్ళని అన్నా ఆయన ఎందుకు ఆడతారు, వాళ్ళు తప్పు ఒప్పు అలా చేసింది కానీ వాళ్ళ తండ్రి ఏం తప్పు తప్పు చేయలే కానీ కొద్దిగా అమ్ముకున్నాడు, ఏడికే తక్కువ ఉన్నది అంటే వీళ్ళ ఆస్తి కాదు పెద్దలా ఇంకో చచ్చిపోయిన ఆస్తి వానికే వాడెందుకు ఇస్తాడు అని వానికి మాట్లాడినా నిజమావతం అసలు. అప్పుడు వీళ్ళంతా ఇచ్చారు. అది కాదు, ఏ తప్పు చేసినా ఏ పొరపాటు చేసినా ఏ దంద చేసినా
ఫేస్బుక్లో పెట్టుకున్నాను
ఏ అన్యాయంగా సంపాదించినా ఒక రూపాయి లంచం తీసుకున్నా చెప్పండి, మేము దానికి అన్ని ఏ దానికైనా సిద్ధం, ఏ చర్యకైనా సిద్ధం అని చెప్పాము.
స్టేటస్ కూడా పెట్టుకున్నాను.
అప్పుడు చెప్పండి చెప్తాను ఆ విషయాన్ని. కానీ రోజు మేము పేపర్లు ప్రెస్ మీట్ లేదు కదా దానికి కూడా.
ఇప్పుడు అదే ఇప్పుడు మనకి ఈరోజు ఈ రోజు నుండి స్టార్ట్ చేస్తారా? అంటే వాళ్ళు ఏదైనా ఇస్తే.
అదే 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 ఆలోచన చేస్తే సార్. ఇగో ఇప్పుడు ఎట్లా అంటే కొత్తగా వచ్చినప్పుడు అబ్బా ఇది ఇట్లా ఇట్లా మాట్లాడు ఇట్లా మాట్లాడు, వాళ్ళేది మాట్లాడుతారు, వాళ్ళు మాట్లాడితే ఎన్నిసార్లు ఊపునాలి చెప్పు, వాళ్ళు మాట్లాడితే ఎన్నిసార్లు ఊపునాలి మేము అని ఎప్పుడే మళ్ళీ ఏడాది తర్వాత నేను ఏడాది తర్వాత ఆయన పోయేమన్నాడు చౌదగూడెంలో చౌదగూడెం మండలం చేసిన నేను గత ఎమ్మెల్యే చౌదగూడెంలో ఈ చౌదగూడకి ఏం చేయలే అన్నాడు. ఆ విలేకరులు ఇచ్చిన మీ కళ్ళతో చూస్తున్నా చెప్పిన చౌదగూడెం ఏం చేయలే అన్నారు, చౌదగూడెం మండలం చేసిన కదా, చౌదగూడెం ఊరు తీసుకుడు ఎట్లున్నాయి రోడ్లు, బీసీ బీటీ రోడ్లు సీసీ రోడ్లు ఎంత అందంగా ఉన్నది చూడురి. ఒకటి చౌదగూడానికి మండలం ఒకటి చెప్తున్నా కదా, తెలుగుదేశం ప్రభుత్వము కాంగ్రెస్ ప్రభుత్వం అరవై ఏళ్ళు పరిపాలించినాయి, ఎన్ని సబ్ స్టేషన్లు అయినాయి? కాంగ్రెస్ ప్రభుత్వం ఒకటి ఇచ్చింది, తెలుగుదేశం ప్రభుత్వం ఒకటి ఇచ్చింది. నేనే ఇచ్చింది ఇచ్చిన అంటే మూడు ఇచ్చిన, మూడు శాంక్షన్ చేసిన, రెండు కంప్లీట్ అయినాయి, ఒకటి అవుతున్నాయి. ఇట్లా రోడ్లు అన్నారు, రోడ్లు లాల్పాల్ నుంచి సలేంద్రపల్లి కోటి అది కూడా ఒక రోడ్లు ఉన్నాయి, కరెక్టేనా? కరెక్టే. మరి నేనేం చేసిన, ఏ ఊరికైనా రోడ్డు తప్పిందా? ఎక్కడ ఎవరు ఊహించని విధంగా ముష్టిపల్లి నుంచి అయ్యవారిపల్లి చెప్పిన షాద్నగర్ రోడ్ వేసిన చక్కగా అక్కడ రోడ్లే లేకున్నాయి. మళ్ళీ కొందరు నుంచి ఎక్కడ ఊరు రోడ్లే చూడలేవాళ్ళు, మళ్ళీ గుంజలపాడు రోడ్ వేయించిన. అదేవిధంగా లాల్పాల్ నుంచి షాబాద్కి వచ్చారు రోడ్లు వేయించిన, ప్రతి ఊరూరికి రోడ్డు వేయించిన. నిజమే నిజమే. అట్లా అన్ని రంగాల ఎన్ని చెప్పాలో చెప్పాలి, అన్ని వేరే వివరాలు చెప్పేసాడు. కరెక్టే సార్ మీరు అన్నది, నేను దాపెట్టుకున్నది ఏంది, మాట్లాడింది ఏందో చూడు అని చెప్పిన. అట్లా ఒక్కొక్క డిపార్ట్మెంట్లో లెక్కలు చెప్పిన. ఇక మళ్ళీ ఇక ఎట్లా చేయనియాలి టైం వేయాలి అనుకున్నాం. కానీ ఇప్పుడు ఏ వాళ్ళు వచ్చిన మీకు అన్ని విషయాలు చెప్తాను. ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఆ ఎంకన్నా కమిషన్ పోయిన కమిషన్ ఉన్నాడు ఆయన అడుగు చెప్తాడు, ఎట్లా ఫండ్స్ ఎక్కడికి వెళ్ళి వచ్చినాయో చెప్తాడు.
ఇక అది చెప్తే నేను చాలా చెప్తా కానీ ఇప్పుడు మళ్ళీ నా సబ్జెక్ట్ అసలు సబ్జెక్ట్ పోతుంది, మీరు రాయరు సరిగా.
సార్ ఇప్పుడు అది ఇప్పుడు మీరు చెప్పిన దాంట్లో ఈడీ, ఏసీబీ, విజిలెన్స్ అంటే మీ ఆస్తులు ఆయన ఆస్తులు ఇద్దరు ఆస్తులపైన విచారణ అంటుండ్రా, లేకపోతే మీ ఇద్దరికి సంబంధించి ఎంక్వైరీ చేయాలి?
ఇద్దరు సంబంధం ఉంది. అట్లా ఆయన ఆరోపణ చేసి కదా, మేమిద్దరం మనం ఇద్దరం పోయి రిక్వెస్ట్ చేద్దాం, అధికారంలో ఉండవు నువ్వు కూడా రిక్వెస్ట్ ఇద్దరం చేద్దాం, చేసి రిక్వెస్ట్ చేసి మనం మన మీద ఎంక్వైరీ చేసి తీసుకుందాం.
ఆ. చందన మీ మీ పైన ఎంక్వైరీ చేయించారు
నేను అవసరం లేదు,
ఆ ఇద్దరి పైన చెప్పారు.
ఇద్దరి పైన ఒకరిపైన.
ఎవరు ఇంకెవరు వచ్చినా మేము వద్దాను, మంచిదే కదా ప్రజలకు మంచి సంబంధం, ఏ లీడర్లు వచ్చినా మంచి సంబంధం, మంచి సంప్రదాయం
ఆ, నేను అనేది ఏంటంటే ఇద్దరు ఆస్తుల పైన విచారణ జరిపిద్దాం.
సరే జరిపించుకుందాం, మనం ఎంక్వైరీ చేయించుకుందాం. ఒకవేళ ఇప్పుడు నేను అంటే అందరం రిక్వెస్ట్ చేద్దాం, అట్లా సాధ్యం కాకు ఏదో స్వచ్ఛంద సంస్థ మంచిగా చేస్తారంటే ఎంక్వైరీ చాలా బాగా చేస్తారు, అట్లా చేపించుకుందాం. ఏదైనా కదా అది. ఇంకేంది
ముఖ్యంగా ఇప్పుడు మాట్లాడుతున్న కార్యకర్తలు కానీ నేతలు కానీ మాట్లాడే భాష చాలా విపరీత ధోరణిలో పోతున్నది. చాలా జాగ్రత్తగా మాట్లాడాలి ఎవరైనా. ఇంతకుముందు మా గవర్నమెంట్ తొమ్మిది సంవత్సరాలు పది సంవత్సరాలు అన్నప్పుడు మా నాయకుడు ఎప్పుడు విలేకరుల సమావేశం నోరు జాగ్రత్త నోరు జాగ్రత్త అని అందరినీ ఆపేసి, మేము ఎవరిని కూడా ఎటువంటి బూతులు కానీ ఎటువంటి చెడ్డ మాటలు కానీ మా సమావేశాలు ఏమైనా ఉన్నాయేమో ఒకసారి మీ విలేకరులకు అన్నీ అందరికీ తెలుసు. చూడండి, ఇప్పుడు ఒకటే ధర్నాలు ప్రతి ఒక్కరు చేసే హక్కు ఉన్నది. సిగ్గులేని ఎదవలు ఆ ఎదవలు అంటే ఎంత ఎంత వల్గర్గా మాట్లాడుతున్నాం మేము మాట్లాడలేక కాదు. ఇంతకుముందు కూడా ఒకసారి ఫోన్ ట్యాపింగ్ అన్నప్పుడు ఓ యువ నాయకుడు యువ పేరు చెప్పనికి శాతగాని వాళ్ళు ఎందుకు మాట్లాడాలి? అది పేరు చెప్పి మాట్లాడితే బాగుంటుంది. బట్టలు ఇప్పి కొడతాం, బట్టలు తొడిగి కొడతాం, వీళ్ళు ఇష్ట తొడుకున్న బట్టలు వాళ్ళు ఇప్పనికి. అటువంటి మాటలు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. ఎవరికైనా పారిపోయే రోజులు వస్తాయి. అట్లా మాట్లాడితే మళ్ళీ ఎప్పటికీ మన రోజులే ఉండవు, పారిపోయే రోజులు వస్తాయి. ఇంకొకటి అంజన గారు కానీ శంకర్ గారు కానీ ఎవరైనా సరే మన బ్యాక్గ్రౌండ్ ఏమున్నది, మనం ఏం మన పుట్టుక ఏంది, మన సంసారం ఏంది చూసుకొని ముందేమున్నది వెనకేమున్నది చూసి కొంచెం జాగ్రత్త ఎవరైనా నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడితే బాగుంటుందని చెప్పి ఎమ్మెల్యే గారికి రిక్వెస్ట్ చేసిన. అంటే ఆయన కానీ ఆయన కార్యకర్తలు కానీ కొంచెం లాంగ్వేజ్ అదుపులో పెట్టుకుంటే మంచిగా ఉంటుందని కోరుతున్నాను నేను. అది ఒకటే నేను కోరేది ఏంటంటే లాంగ్వేజ్ చాలా విపరీత ధోరణిలో పోతున్నది, అది చాలా చెడ చెడార్థాలకు బాధిస్తుంది. కొట్టుకుందామంటే చౌరస్తాకు రండి, పర్మిషన్ తీసుకొని పోలీసులు కొట్టుకుందాం, మీరైనా గెలుస్తారు మేమైనా గెలుస్తారు. కానీ ఇట్లా మాటలు మాట్లాడితే నడవదు, చాలా ఇబ్బంది అనిపిస్తుంది.
ఇక మా ఇక మా
కొట్టుకుందామంటే మేము రెడీగానే ఉన్నాం చౌరస్తాలో.
అక్కడ నైజం కాదు.
ఒక నిమిషం కొట్టుకుందామంటే చౌరస్తా కాడికి రండి, పర్మిషన్ తీసుకొని పోలీసు వాళ్ళు మీ చేతులు ఉంటారు కదా, పర్మిషన్ తీసుకొని కొట్టుకుందాం. ఆ జల్లికట్ట ఉల్లికట్ట అంటారు చూడు, అటువంటిది ఏమన్నా పెట్టుర్రి కొట్టుకుందాం మీరు మేము. కానీ ఇట్లా మన నోరుతో మాటలు మాట్లాడి మేము మోళ్ళం అనుకుంటే కాదు, పద్ధతి కాదు అది. కొంచెం లాంగ్వేజ్ మాత్రం చాలా జాగ్రత్తగా మాట్లాడాలని నేను అందరికీ మా వాళ్ళకి కానీ ఏ పార్టీ వాళ్ళకైనా కానీ రిక్వెస్ట్ చేస్తున్నాను నేను.
చేస్తున్నారు అసలు ఒక రూపాయి ఖర్చు పెట్టి.
ఇప్పుడు అభివృద్ధి ప్రస్తావన వచ్చినప్పుడల్లా గత ప్రభుత్వం ఏం చేయలేదు, అంతా వేస్ట్, పదేళ్ల పాటు దోసుకు తిన్నారు అనేది పదే పదే ప్రస్తావించడంలో ఆంతర్యం ఏమిటి?
ఏం సబ్జెక్ట్ చూడు మల్లికార్జున్ చే కిందికి కానీ కింది కానీ మొత్తం ఫోన్ అల్లాల్సింది.
దాని కొరకే చెప్పిన కదా, నేను నేను అనన్య ఏ దోసుకున్నాడో అది ప్రూవ్ చేయమన్నా. ఒక్క రూపాయి ఏమంత అని తీసుకున్నా అంటే నా జీవితంలో ఇప్పుడు కాదు, పదేళ్ళ కాదు, నా జీవితంలో ఒక్క రూపాయి తీసుకున్నట్టు
అది డెవలప్మెంట్ గురించి.
నాకు. ఎందుకంటే నా అసలు ఇది తక్కువ రాస్తారు, దాని కొరకు ఎక్కువ. ఒకసారి మీటింగ్ పెట్టుకుని గత అరవై అన్ని డిపార్ట్మెంట్ల డిపార్ట్మెంట్ వైజ్గా గత అరవై ఏళ్ళల్లో ఎన్ని పనులు అయినాయి, పదేళ్ళలో ఎన్ని పని చూసుకోండి. మీరు నేను చూపిస్తాను, కాగితాలు చేసి చూపిస్తాను. డెవలప్ ఏం గత అరవై ఏళ్ళ దీ దీనికే సరే దీ దీంతో సరిపోతలేదు. గత అరవై ఏళ్ళు ఎన్ని పనులు అయినాయి, పదేళ్ళు ఎన్ని పని, తొమ్మిదిన్నర ఏళ్ళలో ఎన్ని పనులు అయినాయి ప్రతి డిపార్ట్మెంట్ వైజ్గా. అదేవిధంగా ఎన్ని మంజూరు చేసినాం, ఎన్ని క్యాన్సల్ చేసినా, క్యాన్సల్ కానీ మేమే చేసినాం, చెట్ల టెంకాయలు కొట్టి అవన్నీ ఆ డీటెయిల్స్ మొత్తం వేరే చెప్తాయి. అవి ఇప్పుడు రాయకూడదు దయచేసి. దానికి నా డేట్ మీకు టైం ఇది, మీరు టైం ఇస్తే మొత్తం చెప్తాను.